Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు కొత్త రేషన్ కార్డులకు ఏపీ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన అయితే చేశారంటే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్లు ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ కొత్త రేషన్ కార్డులను ఆగస్టు నెలలో పంపిణీ చేస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ ప్రకటించింది. మరి ఇక్కడ కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి రేషన్ కార్డులకు సంబంధించి. మరి ఆ డౌట్స్ ఏంటనే చూస్తే ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డుకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేరుగా మనము గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఫారం అనేది నింపి మనం గనక డిజిటల్ అసిస్టెంట్ గారికి అందజేస్తే ఆయన ఏపీ సేవా పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. తర్వాత మన అర్హతలను పరిశీలించి మనకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఈసారి అంటే ఆల్రెడీ కోటి నలభై మూడు లక్షల మందికి పాత రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ పాత రేషన్ కార్డులకు కూడా ఇక్కడ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తాం. దాంతోపాటుగా ఇప్పుడు అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ఆమోదం తెలిపినట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులు దేనికి ఉపయోగపడతాయని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు, ఆరోగ్య ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ, అలాగే మనకు మిగిలినటువంటి రుజువు రుజువుగా కూడా ఈ రేషన్ కార్డును ఉపయోగిస్తున్నాం మనము. మరి ఈ రేషన్ కార్డు లేక పథకాలు అందనటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఇట్లా వారందరి కోసము కూడా పౌర సరఫరాల శాఖ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులను స్వీకరించి వారికి రేషన్ కార్డుల ప్రక్రియను వేగంగా చేపట్టడం జరిగింది. మరి మనకు కొత్త రేషన్ కార్డు డిజైన్ ఎలా ఉంటుందనేది కూడా ఇక్కడ నేను ఇచ్చాను. దాంట్లో ఏమేమి డీటెయిల్స్ ఉంటాయనేది కూడా మీరు అక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ముఖ్యంగా ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డులో మనకు మీరు అక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు నేతల ఫోటోలు కానీ రాజకీయ నాయకుల ఫోటోలు ఎవరివి కూడా ఉండవు. అక్కడ బియ్యం కార్డు రకం ఉంటుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో మూడు రకాల కార్డులు అయితే ఉన్నాయి. మొట్టమొదటి చూసుకుంటే అందరికీ ఇచ్చేటువంటి కామన్గా ఇచ్చేటువంటి తెల్ల రేషన్ కార్డు. ఇక రెండో కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు, అంటే వృద్ధులకు ఇట్లా వారికి ఇస్తారు అన్నపూర్ణ కార్డు. వారికి అంటే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డులో ఐదు కేజీలు ఇస్తే మనిషికి అన్నపూర్ణ కార్డులో పది కేజీల వరకు కూడా ఇస్తారు. మరి ఇక మూడో కార్డు చూసుకుంటే అంత్యోదయ కార్డు. ఈ అంత్యోదయ కార్డు ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే వస్తుంది అంత్యోదయ కార్డు ద్వారా. ఇట్లా మనకు మూడు రకాల రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసింది. మరి ఇక్కడ ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇందులో మీరు అక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కార్డు ఎలా ఉంటుందని చెప్పేసి మనకు ఫోటో ఉంటుంది. అంటే ఎవరైతే రేషన్ కార్డుదారు ఉన్నారో వారి ఫోటో ఉంటుంది. వారి ఫోటో తర్వాత బియ్యం కార్డు రకం ఉంటుంది. మనకు అంత్యోదయ కార్డా, అన్నపూర్ణ కార్డా, లేకపోతే మామూలు కార్డా అని చెప్పేసి, తెల్ల రేషన్ కార్డా అని చెప్పేసి బియ్యం కార్డు రకం ఉంటుంది. తర్వాత బియ్యం కార్డు నెంబర్ ఉంటుంది. కుటుంబ పెద్ద పేరు, మహిళకే మహిళ పేరు మీద రేషన్ కార్డు మనం ఎక్కువ శాతం అప్లై చేసుకుంటాం కాబట్టి ఇక్కడ మనకు కుటుంబ పెద్ద పేరు వస్తుంది. అక్కడ అలాగే పుట్టిన తేదీ, వయసు ఉంటుంది. కుటుంబ పెద్ద అంటే ఎవరు, లింగం అంటే ఆడ మగ అని చెప్పి ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారని చెప్పి ఉంటుంది. రేషన్ కార్డుకు రేషన్ కార్డు దుకాణం నెంబర్ కూడా ఉంటుంది. దుకాణం చిరునామా కూడా ఉంటుందన్నమాట. అడ్రస్, రేషన్ కార్డు, రేషన్ దుకాణం అడ్రస్సు, రేషన్ దుకాణం ఐడి నెంబరు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇట్లా కొత్త రేషన్ కార్డులను చాలా పక్కాగా ఆ స్మార్ట్ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ క్యూఆర్ కోడ్ను కనుక రేషన్ కార్డు దుకాణదారులు స్కాన్ చేస్తే అందులో ఎంతమంది ఉన్నారు లబ్ధిదారులు అనే వివరాలన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. ఇట్లా చాలా పక్కాగా ఎవరు కూడా అనర్హులు రేషన్ కార్డులు తీసుకుని లబ్ధి పొందకూడదు, ఎవరు కూడా అర్హత లేనటువంటి వారు ప్రభుత్వ పథకాల తీసుకుని దుర్వినియోగం చేయకూడదని చెప్పేసి చాలా పక్కాగా ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డుల వ్యవస్థను తీసుకురావడం జరిగింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు నేను ముందుగా చెప్పినట్లు గ్రామ వార్డు సచివాలయం ద్వారానే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు మనకు వివిధ దశల్లో పరిశీలన పూర్తి చేసి ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని తర్వాత మీకు ఈ కొత్త రేషన్ కార్డును మీ పేరు మీద యాక్టివ్ చేస్తారు. మరి ఇక్కడ ముందుగా ఏం చేస్తారంటే ఈ ఆరు దశల ధృవీకరణ అంటే మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందా, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ఏమైనా ఉందా, లేదా పట్టణ మరియు అంటే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం లేదా ఫ్లాట్ ఉందా, అలాగే కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ లేదా ప్రైవేటు పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నారా, అలాగే ఆదాయపు పన్ను చెల్లిస్తూ ఉన్నారా, ఇట్లా అనేక రకాలుగా కూడా ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని ఈ కొత్త రేషన్ కార్డులను మనకు పంపిణీ చేయబోతున్నారు. మరి ఇక్కడ చాలా కొంతమందికి గతంలో మనకి కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం రే కొత్తగా పెళ్ళైన వారికైతే మ్యారేజీ సర్టిఫికేట్ ఉండాలని, అలాగే లేకపోతే పెళ్లి కార్డు ఉండాలని చెప్పి ఇట్లా నిబంధనలు అయితే పెట్టింది. కానీ ఇప్పుడు అవి ఏవి కూడా లేకుండా అవన్నీ కూడా తొలగించేసి మనకి ఇక్కడ తాజాగా రూల్స్ అన్నీ కూడా తీసివేయడం జరిగింది. ఇప్పుడు మనకు కొత్తగా కొన్ని ఆప్షన్స్ తీసుకొచ్చింది రేషన్ కార్డుదారులకు. అంటే ఆల్రెడీ రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా, ఈకేవైసీ లేకపోయినా కానీ మనకి కార్డు వచ్చినా కూడా ఎటువంటి ఉపయోగము ఉండదన్నమాట. మరి ఇప్పుడు దానికి సంబంధించి ఎవరైతే భార్య పిల్లలు వేరే మ్యాపింగ్లో ఉన్నా, వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా, అంటే మీ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే ఇప్పుడు వాళ్ళను మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి తీసుకోవడానికి ఆప్షన్ వచ్చింది. కొన్ని చోట్ల కొన్ని సచివాలయాల్లో ఇది పనిచేస్తుందని, మరికొన్ని చోట్ల పనిచేయట్లేదని చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు అందరికీ కూడా ఇచ్చారు ఆప్షను. అలాగే మీ పిల్లలు వేరే వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా కూడా మీరంతా కూడా అక్కడి నుంచి స్ప్లిట్ చేసుకుని ఇక్కడ మీరంతా కూడా ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి వచ్చే అవకాశాన్ని కల్పించింది. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ఎక్కువ శాతం మంది యాడింగ్ మరియు డిలీట్ కోసం ఎదురు చూశారు. ముఖ్యంగా ఇంత ఇదివరకు చూసుకుంటే యాడింగ్ అయితే ఎవరినైనా చేసుకోవచ్చు, కానీ డిలీట్ చేసుకోవడానికి మాత్రం చనిపోయినటువంటి వారిని మాత్రమే డిలీట్ చేసే అవకాశం అయితే ఉండేది. మరి ఇప్పుడు కొత్తగా ఎవరినైనా డిలీట్ చేసే అవకాశాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వచ్చి ఒకసారి అడిగి మీరు ఎవరైనా సరే డిలీట్ చేసే ఆప్షన్ ఉంటే కనుక డిలీట్ చేసేసి తర్వాత మీరు కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ అవకాశాలన్నీ కూడా ప్రభుత్వం కల్పించింది. మరి ఆగస్టు నెలలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది ఏంటంటే, ఈ ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డులను, కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పాత రేషన్ కార్డులదారులు కోటి నలభై మూడు లక్షల మందితో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ మనకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు తక్కువే ఉన్నారు, కానీ ఈ యాడింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారే ఎక్కువ శాతం మంది ఉన్నారని ఏపీ ప్రభుత్వం గుర్తించింది. మరి ఖచ్చితంగా మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇంకా అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు అప్లై చేసుకోవడానికి కొత్త రేషన్ కార్డుకు అవకాశం ఉంది. మీరు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి, ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది, ఈ సమాచారం మీకు మేలు చేసింది అని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.